Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మీకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్. రేపు డిసెంబర్ 21వ తేదీన ఒక అరుదైనటువంటిది ఒక సంఘటన, మనందరం కూడా ఆశ్చర్యపరిచేటువంటి ఒక సంఘటన జరగబోతుంది. అది ఏంటి ఏమనేది కూడా ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నా లేదా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన kirak TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే అది ఏంటి, ఆ వింత ఏంటి అనేది కూడా మనం చూసినట్లయితే సాధారణంగా ఒక రోజు అంటే మనకు పగలు 12 గంటలు, రాత్రి 12 గంటలు అని అర్థం. అయితే శీతాకాలంతో పాటు కొన్నిసార్లు పగలు ఎక్కువగా ఉండడం, రాత్రులు తక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే పగలు తక్కువగా ఉండే రాత్రులు ఎక్కువగా ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఇలా జరిగే ప్రక్రియను కూడా అయానాంతం అంటే సోల్ స్టీన్ అంటూ ఉంటారు. అంటే తాజాగా అలాంటిది ఇప్పుడు ఈ ఏడాది డిసెంబర్ 21వ తేదీన మనకు రాబోతుంది. ఈ రోజున పగటి సమయం 8 గంటలు మాత్రం తక్కువగా ఉంటుంది. అంటే రాత్రి సమయం 16 గంటలు చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే శీతాకాలములో ఈ అయానాంతం ఏదైతే ఉందో ఏర్పడుతుంది. కాబట్టి ఈ రోజున ఏంటంటే సూర్యుడు భూమికి దూరంగా ఎక్కువగా ఉంటాడు. భూమి నుండి కూడా సూర్యుడు దూరంగా ఎక్కువ ఉంటుంది కాబట్టి, అలాగే చంద్రకాంతి భూమికి ఎక్కువ కాలం అంటే ఎక్కువ కాలంగా ఉంటుంది కాబట్టి శీతాకాలంలో ఈ అయానాంతం ఏర్పడిన రోజున భూమి దాని ధ్రువం వద్ద 23.4 డిగ్రీల వంపులో కూడా ఉంటుంది. అయితే ఈ సహజ మార్పుల కారణంగా కూడా మనకు 2024 డిసెంబర్ 21వ తేదీన అంటే ఈ ఏడాది రేపు అత్యంత తక్కువగా పగలు, సుదీర్ఘమైనటువంటి రాత్రి అంటే ఎక్కువ సమయం రాత్రి ఉంటుంది. అంటే భూమి దాని అక్షం మీద తిరిగేటువంటి సమయం దక్షిణ అర్ధగోళంగా భూమి నుండి సూర్యుడికి దూరం చాలా గరిష్టంగా ఉన్న రోజుగా ఈ అయానాంతం వస్తుంది. ఇది ఏటా 2 సార్లు జరిగేటువంటి ఘట్టం. అంటే శీతాకాలం అయానాంతం ఏర్పడే రోజు ఆ తేదీ ఏటా మారుతూ ఉంటాయి కాబట్టి డేట్లు మారుతూ ఉంటాయి. కానీ కాకపోతే ఇలా ఈ ఏడాది 21వ తేదీన అంటే డిసెంబర్ 21వ తేదీన ఈ అరుదైనటువంటి సంఘటన అయితే ఇక్కడ సంభవించింది అనేది కూడా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే ఈ డిసెంబర్ 20, 23 తేదీల మధ్యలో కూడా వస్తుందనేసి కూడా ఇప్పటికే చెప్పుకొచ్చారు. అయితే డిసెంబర్ 21వ తేదీన భూమికి సూర్యుడు గరిష్ట దూరం ఉండడం వల్ల కూడా సూర్యకిరణాలు కొంత ఆలస్యంగా భూమిని చేరుకుంటూ ఉంటాయి. ఈ కారణంగానే ఉష్ణోగ్రతల్లో స్వల్ప తగ్గుదల కూడా ఉంటుంది. అందుకే మనం ఏపీలో కొంత ఏదైతే మన్యం జిల్లాలో ఉంటాయో అంటే వైజాగ్, అరకు అటువంటి మన్యం జిల్లాలు ఏవైతే ఉంటాయో అక్కడ చాలా స్వల్పంగా కూడా మనకు ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉంటాయి.
అని కూడా చెప్పుకోవచ్చు. ఈ కనిపిస్తూ ఉంటుంది. అయితే శీతాకాలంలో ఏర్పడేటువంటి ఈ అయానాంతం పైన పలు దేశాల్లో ప్రజలు కూడా పలు రకాలుగా నమ్మకాలు వాళ్ళు ఏర్పరచుకుని దాన్ని పాటిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ మన చైనాతో పాటు ఇతర తూర్పు ఆసియా దేశాల్లో బౌద్ధ మతంలో ఇన్ అంటే యంగ్ శాఖలకు చెందినటువంటి ప్రజలు శీతాకాలపు అయానాంతం ఐక్యత, శ్రేయస్సును అందించేటువంటి రోజుగా కూడా వాళ్ళు భావిస్తూ ఉంటారు. ఉత్తర భారతదేశంలో మనం చూసినట్లయితే శ్రీకృష్ణుడికి నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు. ఇక గీతాపారాయణం కూడా చేస్తూ ఉంటారు. ఇక రాజస్థాన్లో ఇలాంటి ప్రాంతాల్లో కూడా మనం చూసినట్లయితే పుష్యమాస పండుగలు కూడా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఇక్కడ సూర్యుడికి ఉత్తరాయణ ప్రక్రియ శీతాకాలం అయానాంతం నుంచి కూడా మొదలవుతుంది. అందుకే మన దేశంలో ప్రత్యేకమైనటువంటి ఆ ప్రాముఖ్యత కూడా దానికి సంతరించుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనా రాత్రి సమయం 16 గంటలు, పగలు సమయం 8 గంటలుగా మనకు రేపు రాబోతుంది. కాబట్టి ఇది ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది కూడా ఒకసారి ఆ అనుభవం అనేది కూడా మనం చవి చూసినప్పుడే మనకు దానికి అనుభూతి కూడా చెందగలం. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని తప్పనిసరిగా మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మన kirak TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.